అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం మేషం నుంచి మీనం వరకు అంటే ద్వాదశ రాసుల వారికి గోచారం ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఈ మాసంలో గ్రహ మార్పులు ఎక్కడ జరుగుతున్నాయో తెలుసుకుందాం. అంటే ఏ రాశిలో గ్రహ మార్పులు జరుగుతున్నాయో తెలుసుకుందాం. అట్లనే ముందుగా చూసినట్టయితే గురువు ఒకటో తారీఖున మేషం నుంచి వృషభానికి మారుతున్నాడు. ఆ తర్వాత బుధుడు పదో తారీఖున మీనం నుంచి మేషానికి మారుతున్నాడు. ఆ తర్వాత సూర్యుడు పద్నాలుగో తారీఖున మేషం నుంచి వృషభానికి మారుతున్నాడు. తర్వాత శుక్రుడు కూడా పంతొమ్మిదవ తారీఖున మేషం నుంచి వృషభానికి మారడం జరిగింది. అట్లానే ఇప్పుడు గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మీలో ఎవరికైనా సరే మీ ప్రత్యేకంగా మీ పర్సనల్గా మీ జాతకం తెలుసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, అట్లనే మీరు ఏదన్నా ఇబ్బందులు పడుతుంటే వాటికి పరిహారం కావాలన్నా కింద కనిపిస్తున్న ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అట్లానే వాట్సాప్ నెంబర్లో నాకు ఒకసారి మీరు ఫాలో అయ్యి ఆ వాట్సాప్ నెంబర్కి ఒకసారి నాకు మెసేజ్ పెట్టినట్టయితే కనుక నేను పర్సనల్గా మీ జాతకాన్ని చూసి మీ జాతకాన్ని వీక్షణ చేసి అందులో ఏ గ్రహాలు బాగున్నాయో బాలేదో చెప్పి దానికి తగ్గ పరిహారం చెప్పడం జరుగుతుంది. ఈ ఈ గోచారం ఎంతవరకు అంటే కేవలం వందలో నలభై శాతం వరకు మాత్రమే. మిగిలినదంతా కూడా ఖచ్చితంగా మీ జాతకాన్ని చూసి మాత్రమే దానికి తగ్గ గ్రహశాంతి చేసుకుంటే చక్కటి ఫలితాలు, చక్కటి దైవానుగ్రహం కలుగుతుందని కూడా మనం తెలుసుకోవాలి. అట్లానే మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా అక్కడ కూడా వెళ్ళి నన్ను సంప్రదించండి. ఇక గోచార ఫలితాల్లోకి వెళదాము. ఇప్పుడు ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూసినట్టయితే ధనుస్సు రాశి వారికి లగ్నాధిపతి అయిన గురువు వీరికి ఆరో స్థానంలోకి మే ఒకటి నుంచి మారడం జరిగింది. ఇప్పటిదాకా లగ్నంలో ఉన్న గురువు పంచమంలో యోగిస్తున్నాడు, సంతానపరంగా ధనపరంగా బాగున్నాడు అనుకున్న వారందరికీ ఒక పెద్ద బాంబు లాంటిది ఏమిటయ్యా అంటే గురువు కూడా యోగించట్లేదు అంతగా. ఎందుకంటే ఆ ఆరో ఆరో స్థానం శత్రుస్థానం, అట్లానేది రుణస్థానం, అట్లానే దిగి శుక్రుడు అధిపతి, శుక్రుడు ఈయనకి శత్రువు కదా. ఎప్పుడైతే శుక్రుడు ఉండే స్థానానికి గురువు వెళ్తాడో వీరికి అంత యోగించడు. వీరికి సంతాన రీత్యా చిన్నపాటి ఇబ్బందులు ఈ సంవత్సరం నుంచి మొదలవుతాయి. మొన్నటిదాకా సంతాన రీత్యా బాగున్నప్పటికీ ఈ సంవత్సరం సంతానం కోసం అను సంతానం కోసం ప్రయత్నం చేసే దంపతులకి అంత చెడు వార్తనే చెప్పాలి. గురువు అంత అనుకూలించట్లేదు ఈ సంవత్సరం, ఈ మే నుంచి అనుకూలించట్లేదు. అట్లానే వీరికి వ్యాపార రీత్యా ఎట్లా ఉందయ్యా ఈ మాసం అంటే ముందు అసలు లగ్నాధిపతే వీరు వీరికి అంత యోగించట్లేదు కాబట్టి వ్యాపారస్తులు, ముఖ్యంగా బంగారపు వ్యాపారస్తులు, బంగారం మీద వ్యాపారం చేసేవారు, బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. అట్లానే వీరికి తృతీయంలో శని ఉంటున్నాడు. ఆయన ఏమయ్యారు? ద్వితీయానికి తృతీయానికి అధిపతైన శని తృతీయ స్థానంలో ఉండడం కొంతవరకు మంచి విషయమే అని చెప్పాలి. అయితే తృతీయంలో శని ఉంటే చిన్నపాటి తోబుట్టువులతో మీకు గొడవయ్యే ఆస్కారం ఉంటుంది. మీ అక్క చెల్లెలతో చిన్నపాటి గొడవలయ్యే ఆస్కారం ఉంటుంది. వాటిని కొంచెం సరిదిద్దుకోండి, బాగుంటుంది. అట్లానే వీరికి కుటుంబంలో రాహువు, కుటుంబంలో కుజుడు సంచారం జరుగుతుంది. పంచమాధిపతి అయిన కుజుడు కుటుంబంలో ఉండడం అంత మంచి విషయం అయితే కాదు. ఎప్పుడైతే కుటుంబంలో కుజుడు ఉంటాడో తల్లికి అనారోగ్యం, మీ తల్లికి ఏదైనా అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది. వాటిని కొంచెం ముందుగానే గ్రహించి దానికి తగ్గట్టుగా జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత వచ్చేసరికి కుటుంబ కలహాలు, కుటుంబంలో ఏదో రకమైన ఇబ్బందులు జరుగుతూనే ఉంటాయి. రాహు కూడా కుటుంబంలో ఉన్నాడు. కుటుంబంలో రాహు కూడా అంత మంచివాడైతే కాదు కదా. పైకి కుటుంబం బాగా కనిపిస్తున్నా చూసేవారందరికీ కుటుంబం అంటే ఇలా ఉండాలి, కుటుంబం బాగుంది అనుకుంటారు. కానీ లోపల ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో ఆ కుటుంబ సభ్యులకే తెలుసు అన్నమాట. తర్వాత వచ్చేసరికి శుక్రుడు వీరికి పంచమ స్థానంలో ఉన్నాడు. అయితే ఒక్క శుక్రుడు పంచమంలో ఉంటే సంతానాన్ని ఇస్తాడా? సూర్యుడు కూడా పంచమంలోనే ఉన్నాడు. ముందుగా సంతానాన్ని ఇవ్వాల్సిన గురువే మొన్నటిదాకా సంతాన స్థానంలో బాగున్నప్పటికీ మే ఒకటి నుంచి మారిపోతున్నాడు. అంటే సంతాన రీత్యా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. తర్వాత వచ్చేసరికి రాజ్యంలో కేతు ఉన్నాడు. కేతు రాజ్యంలో ఉండడం వల్ల కొంచెం వీరికి జ్ఞానపరంగా ధనాన్ని సంపాదించే అవకాశం అయితే ఉందన్నమాట. జ్ఞానపరంగా ధనాన్ని సంపాదించడం అంటే ఈ జిమ్ ట్రైనర్లకు కానీ, లేదు యోగా చేసి యోగా క్లాసులు తీసుకునే వాళ్ళకి కానీ కొంచెం, లేదంటే జ్ఞాన బోధన చేసేవారికి కానీ కొంచెం ధన ధనం వచ్చే అవకాశం అయితే ఉందనే చెప్పాలి. అంటే పురోహితులకి ఇట్లాంటి వారికి ఈ ధనుసు రాశి వారికి కొంత ధనయోగం అయితే ఉందనే చెప్పాలి. ఆ తర్వాత విద్యార్థులకి ఎలా ఉందయ్యా అంటే కొంతవరకు బాగుంది, కానీ అంత అంత అనుకూలమైతే ఈ సంవత్సరాంతం కూడా గురువు ఎప్పుడైతే వెళ్ళిపోతున్నాడో కొంచెం విద్యార్థులకు కూడా చిన్నపాటి ఇబ్బందులు అయితే ఉండే అవకాశం ఉంది. అంటే ఈ రోజు ఎట్లా ఉన్నారో ఈ సంవత్సరం అయ్యేంత వరకు అట్లానే ఉంటారు, కానీ పెద్దగా అందులో అయితే మార్పు చేర్పులు అయితే ఉండవు. అట్లానే వ్యాపారస్తులకి అంతే, ఉద్యోగస్తులకి కూడా అంతే, విద్యార్థులకు కూడా అంతే. కాబట్టి ధనుస్సు రాశి వారికి గత గత రెండు లేదు గత సంవత్సరంన్నరగా ఏలినాటి శనితో బాధపడుతుంటే ఉండే బాధల కంటే, ఏలినాటి శనితో బాధపడే బాధల కంటే ఈ బాధలు వారికి పెద్ద బాధలే కాదనే చెప్పాలి. ఎందుకంటే అసలు ఏలినాటి శని అంటే ఎలా ఉంటుంది అని ఒక్క ధనుసు రాశి వారిని అడిగితే పూసగుచ్చినట్టు చెప్తారు. కాబట్టి ఈ ధనుసు రాశి వారికి ఏలినాటి శనితో పోల్చుకుంటే అంత ఇబ్బందులు అయితే లేవనే చెప్పాలి. తర్వాత వచ్చేసరికి వీరికి ఏ ఏ దేవతకు ఆరాధన చేసే పరిహారాలు జరుగుతాయో తెలుసుకుందాం. ఏదే ఏ వారానికైతే వీరు చేయాల్సింది ఏంటంటే పెద్దగా గ్రహాలు యోగించట్లేదు కాబట్టి ఏ వారం అయితే ఆ దేవతకు ఆరాధన చేయడం చాలా ఉత్తమం అన్నమాట. ఈరోజు ఏ ఏ వారం అయితే ఆ గ్రహానికి ఆ దేవతకి కూడా ఆరాధన చేయడం చక్కగా మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీ మీ మిత్రుల్లో ఎవరైనా, మీ మిత్రుల్లో బంధువుల్లో ఎవరైనా ధనుస్సు రాశి వారు ఉంటే ఈ వీడియోని ఖచ్చితంగా వారికి అయితే షేర్ చేసే ప్రయత్నం చేయండి. అట్లానే ధనుస్సు రాశి వారికి ఈ ఈ మే నెలంతా కూడా ఏ విధంగా వారికి గడిచిందో నాకు కింద కామెంట్లో చెప్పే ప్రయత్నం కూడా చేయండి. ఇక సెలవు, నమస్కారం.